మానవ హక్కులు అంటే మొట్టమొదట గుర్తొచ్చేది నా వరకు, నా ఊహ తెలిసిన వరకు అచ్చిరెడ్డి గారు. అచ్చిరెడ్డి గారు మాకు ఆ రోజు ఈ మానవ హక్కులు అంటే ఏంటి, ఇది ఎలా అప్రోచ్ అవ్వాలి అనేటప్పుడు ఆయన చుట్టూ మేము తిరిగేవాళ్ళం. సార్, మాకు ఏదో ఒక ఐడి కార్డ్ చేయించండి, మాకు కూడా పోరాటం చేయాలని ఉండేది, మాకు ఎలా అప్రోచ్ అవ్వాలని తెలియకితే అప్పుడు మాకు చైల్డ్ రైట్స్ అంటే బాల బాలికల కోసం పోరాటం చేయడంలో మమ్మల్ని ఆ రోజు ఆయన టీంలో మమ్మల్ని తీసుకున్న తర్వాత మేము మాకు అప్పచెప్పిన పని కిషోర్ గారు, నేను ఇందరూ కూడా విజయనగరంలో స్కూల్స్లో ఉన్న టీచర్స్ కూడా ఆర్డీఓ డిఈఓ ఆఫీస్కి వెళ్ళి మా మీద కంప్లైంట్ పెట్టినంత వరకు కూడా మేము చేస్తాం. ఎందుకంటే టాయిలెట్స్ వదలలే, వాటర్ వదలలే, బుక్స్ వదలలే, స్కూల్ టీచర్ టైమింగ్స్ వదలలే. ఏ ప్రైవేట్ స్కూల్ టీచరు గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తూ అక్కడ సెలవు పెడుతూ జీతం తీసుకుంటూ ప్రైవేట్ స్కూల్ నడుపుతూ గవర్నమెంట్ జీతం తీసుకుంటూ ప్రైవేట్ స్కూల్ నడిపించిన వంద మంది టీచర్లు ఉన్నారు. ఇప్పుడు కూడా ఫైటింగ్ రెడీగా ఉన్న వాళ్ళ మీదే, వాళ్ళని కూడా వదలే. ఆ విధంగా మాకు మానవ హక్కుల్లో ప్రశ్నించడం మొదలైంది. ఆ రోజు నుంచి కూడా మాకు పోలీసులు అంటేనే భయం. అసలు పోలీసులు చూస్తేనే మేము పోలీసు ఇంటికి వచ్చి ఎవరో అడ్రస్ అడిగితే మా ఇంటికి వస్తేనే పడుకునేవాడు కాదు, ఎందుకు వచ్చాడు ఎందుకు వచ్చాడు. ఈరోజు ఎస్పీని కూడా ఎదిరించగలం, ఎస్పీ ఆఫీస్ ఎదురు కూడా కూర్చోగలం, డిఎస్పీని పంపించగలం. సిఐని మాట్లాడకపోతే నువ్వు ఎందుకు మాట్లాడాలో అంటే ఆ విధంగా మేము నేర్చుకున్నాం. ఎందుకంటే తిరిగి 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 అవగాహన పెరిగింది. ఈరోజు మన మానవ హక్కులు ఏంటంటే ఈరోజు పాత టీం కాకుండా కొత్త టీం అందరూ వచ్చారు. వాళ్ళని మన సుభద్ర మేడం గారు వయసు మన అందరికంటే కొంచెం పెద్దది, ఆవిడ ఒక మహిళా శక్తి. ఆవిడ ఈరోజు విజయనగరంలో మహిళలకి ఎంతోమందికి పోరాటాలు నేర్పారు, ఎన్నో పోరాటాలు ఆవిడ ముందున్నారు. ఎందుకంటే అటువంటి వ్యక్తి మీ టీంలో ఉన్నారు, అటువంటి సేవలు కూడా మీ అందరూ వాడుకోండి. అలాగే మన రమ గారు, స- సత్య సత్యరమ గారు, ఆవిడ నేను ఒక దిశ పోలీస్ స్టేషన్లో చూసాం. ఆవిడ డేరింగ్ అండ్ డాషింగ్, నువ్వు మినిస్టర్ అయితే నాకేంటి, జడ్పీటీసీ అయితే నాకేంటి, నేను ఒక అమ్మాయిని పట్టుకొని వచ్చాను, ఈ చైన్ అంతా పట్టుకున్నాను, మీ పక్క వంద మంది ఉన్నా నేను ఎదిరిస్తాను. అటువంటి వ్యక్తి మాకు పరిచయం అయినప్పుడు ఎవరు ఈ సత్యరమ్మ అని కూడా మేము కూడా ఎంక్వైరీ చేసేటప్పుడు ఆవిడ డేరింగ్ ఆవిడ చూసిన తర్వాత ఆమెను కూడా ఆవిడ ధైర్య సాహసాలు చూసి ఇటువంటి వ్యక్తులు కూడా మహిళలు కూడా పోరాడుతున్నారా అని ఆ మేడం గారు నచ్చిరెడ్డి గారు పరిచయం అవ్వడం, మాకు కూడా సత్యరమ్మ గారు ఎవరు హ్యూమన్ రైట్ కార్డు పట్టుకుని పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పెడుతున్నారు, ఎస్సీలకి డి ఎస్సీలకి సీఎల్కి మహిళల విషయంలో ఉండవట్లేదు, కంగారు పెడుతున్నప్పుడు మేడం గారిని పరిచయం చేసిన తర్వాత మేడం గారు బట్టి కూడా అసిరెడ్డి గారిని గారు పరిచయం చేయడం, సరదాగా మా టీము కొత్త టీం ఫామ్ అవుతుంది మేడం, మీ మీలాంటి సేవలు ఇక మంచి మానవ హక్కుల సంరక్షణలోకి వస్తే మీకు కూడా మంచి, మాకు మంచి పేరు వస్తుంది.